నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. ఈ వీడియోను వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి మిత్రులారా. ఎందుకంటే ఆర్ఎంపీ డాక్టర్లపై వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష కట్టింది. ఇక వ్యవస్థ రద్దు చేస్తాం అనే విధంగా బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నట్టుగా మనకు కనిపిస్తున్నది మిత్రులారా. నేను ఒక మాట ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నా, ఇలా మారుమూల గ్రామాలలో అర్ధరాత్రో అపరాత్రో జ్వరం వస్తేనో కాళ్ళు వస్తేనో తలలు వస్తేనో ఎటు పోవాలి వాళ్ళు? బస్సు ఉండదు, బండి ఉండదు, సైకిల్ ఉండదు, ఎటు పోవాలి వాళ్ళు? ఆలోచించక్కర్లే. ఆర్ఎంపీ వ్యవస్థ నిన్న మొన్న చాలైందా? తాత ముత్తాతల కాలం నుంచి ఉన్నది. ఎన్నికల సమయంలో ఆర్ఎంపీ డాక్టర్లపై బెదిరింపు చర్యలు ఎందుకు అని నేను స్పష్టంగా ప్రభుత్వాన్ని అడుగుతున్నా. గత వైఎస్ రాజశేఖర ప్రభుత్వ హయాంలో 2009లో అనుకుంటా, అప్పుడు ఆర్ఎంపీ డాక్టర్లకు ట్రైనింగ్ ఇస్తాం అని వాళ్ళు కాలయాపన చేసిండ్రు. దాని తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే విధానం కొనసాగించారు. సర్టిఫికేట్ ఇస్తాం ఇస్తామని చెప్పి వాళ్ళు ఇవ్వకనే ప్రభుత్వం దిగిపోయింది. మరి వచ్చిన ప్రభుత్వము మొన్నటి ఎన్నికల సమయంలో ఆర్ఎంపీ డాక్టర్లకు ట్రైనింగ్ ఇస్తాం, సర్టిఫికెట్లు ఇస్తాం, చట్టబద్ధం చేస్తామని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏకధాటిగా ఆ వ్యవస్థను రద్దు చేస్తాం, వాళ్ళ ఇల్లు సోదా చేస్తాం, వాళ్ళ హాస్పిటల్ సోదా చేస్తామంటే వాళ్ళు ఏమైనా స్మగ్లర్లా? అంటే ఇక్కడ నాకు ఏమనిపిస్తుందంటే ఈ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వెనుక, ఇలాంటి బెదిరింపు చర్యలు పాల్గొనడం వెనుక ఎన్నికల స్టంట్ ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆర్ఎంపీ డాక్టర్లు ప్రతిరోజు దాదాపు 20-30 మందితో కనెక్ట్ అయి ఉంటారు. వాళ్ళతో కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయించుకోవాలనుకుంటున్నారా బెదిరించి? నేను ఇక్కడ ఒక మాట అడుగుతున్నా, ఇలా ఆర్ఎంపీ డాక్టర్లు దాదాపు అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గ ప్రజలే. అంటే అగ్రవర్ణ పాలన బహుజన వ్యవస్థపై ఉక్కుపాదం మోపాలనుకుంటుందా కాంగ్రెస్ ప్రభుత్వానికి? ఒక మాట సూటిగా చెప్పదలుచుకున్నాం ఇట్లారా, ఇలా ఆర్ఎంపీ వ్యవస్థని కాపాడుకుందాం. ఎందుకంటే మారుమూల పల్లెటూళ్ళలో ఎవరికైనా ఇబ్బంది వస్తేనో అసలు వాళ్ళ బాధ వర్ణాతీతం. ఎక్కడైనా సిటీకి వెళ్ళాలంటే 20-30 కిలోమీటర్లు వెళ్ళాలి, ఆ లోపు మనిషి ఉంటాడా? కాబట్టి మిత్రులారా, ఆర్ఎంపీ వ్యవస్థ ఉండాల్సిందే. నేను కాంగ్రెస్ ప్రభుత్వం అడుగుతున్నా, మీకు శుద్ధశుద్ధి ఉంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి, సర్టిఫికేట్ ఇవ్వండి, చట్టబద్ధం చేయండి.